ఢిల్లీ ముఖ్యమంత్రి అతిశీపై కేసు నమోదు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు ముందు రోజు ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ నేత అతిశీపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అతిక్రమించారంటూ ఆమెపై స్థానిక గోవింద్పురి పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు ఢిల్లీ పోలీసులు వెల్లడించారు. ఫతేసింగ్ మార్గ్లో ఆప్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న atishi యాభై నుంచి డెబ్బై మంది మద్దతుదారులతో పాటు పది వాహనాలతో కనిపించడంతో ఈ చర్యలు తీసుకున్నట్లు పోలీస్ ఉన్నతాధికారి వివరించారు. ఎన్నికల నియమావళి ప్రకారం ఈ ప్రాంతాన్ని ఖాళీ చేయించాలని పోలీసులు సూచించగా తను విధులను నిర్వర్తించకుండా ఆమె అడ్డుకున్నారని పోలీసులు తెలిపారు. దీనిపై atishi తన ఎక్స్ వేదికగా స్పందించారు. బీజేపీ అభ్యర్థి రమేష్ బిధూరి, ఆయన కుటుంబ సభ్యులు బహిరంగంగా దాడులకు పాల్పడుతున్నారని విమర్శించారు. వారిపై ఎన్నికల సంఘం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదని అన్నారు. ఎన్నికల కమిషన్పై ఆమె విమర్శలు గుప్పించారు. కాగా ఢిల్లీలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉండగా బుధవారం ఒకే విడతలో పోలింగ్ జరగనుంది.